ఇంతకు ముందు మీరు చదువు గురించి మాట్లాడారు కదా, మిమ్మల్ని చదివించాలని మీ నాన్న చాలా తాపత్రయపడ్డాడు కదా.
అవును అవును.
ఆ ఊరి అవతల లేకపోతే అక్కడ స్కూల్ ఉండేనా, లేక ఎక్కడ స్కూల్లో చదివారు?
స్కూల్
చదివితే ఏం జరిగింది అక్కడ? ఏమైనా కులవివక్ష ఎదుర్కొన్నారా?
రైల్వే క్వార్టర్స్కు ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో విలేజ్ ఉంది ఒకటి చిన్నది, మంతన్గోడు విలేజ్ దాని పేరు.
అది కూడా అడవులే, నడిచిపోయేటోళ్ళ?
అడవిలోనే ఆయన నడుచుకుంటూనే పోవాలి. అప్పుడు ఎక్కడ చిన్న మనిషి నడిచేతో ఒకటే అంతే, మళ్ళీ ఏంది ఏముండదు, నడుచుకుంటూ పోవాలా.
ఓకే,
అయితే ఆ క్వార్టర్స్ పిల్లలం అందరం కలిసి స్కూల్కు అందరి లోపల కూర్చుని, హనుమాన్ టెంపుల్ లోపల స్కూల్ అది.
పోయేటోళ్ళు. అచ్చా,
స్కూల్ లోపల వాళ్ళందరినీ కూర్చోబెట్టి, నాకు స్కూల్కు ఆపోజిట్లో ఒకటి రాగి చెట్టు ఉంది, ఆ రాగి చెట్టు కాడ నన్ను కూర్చోబెట్టిండు. గడిచి నన్ను ఒకరు బయట పెట్టిండు.
అందరినీ లోపల కూర్చోబెట్టారు, నిన్ను రాగి చెట్టు కాడ కూర్చోబెట్టారు.
ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది. ప్రతిరోజు నన్ను అటు పంతులు నువ్వు ఈయనే కూర్చోవాలని చెప్పేవాడు.
అచ్చా,
ఎందుకు నాకు ఆలోచనలు ఎక్కువైపోయినాయి, ఎందుకు అందరు లోపల కూర్చుంటున్నారు, నన్ను ఒక్కరిని ఈడ బయట ఎందుకు కూర్చోబెట్టమంటుండు అని చెప్పేసి సరే అని మూడు నాలుగు రోజుల తర్వాత మా నాయనకు కర్ణాటక బార్డర్లో కాబట్టి మేము అప్ప అనేవాళ్ళం తండ్రిని.
బయట ఎందుకు కూర్చోబెట్టినాడు
అప్ప ఇది వాళ్ళు అందరూ లోపల కూర్చుంటే నేను ఒక్కరిని బయట కూర్చుంటున్నా, ఎందుకు నాకు అర్థం కాలేదు, ఇది అనుమానం వచ్చింది.
అని నీకు అనుమానం వచ్చింది.
మా నాయన అడిగితే ఆయన అన్నాడు, చూడు బిడ్డ, మనము బయటనే కూర్చోవాలి, మనల్ని బయట కూర్చోబెడతారు, ఎందుకంటే మనము చిన్న జాతి వాళ్ళమని వాళ్ళకు ఆ ఇది ఇంప్రెషన్ ఉంది కాబట్టి ఆ విధంగా అట్టనే కూర్చోబెడతారు, అట్టనే చదవాలన్న.
ఓకే,
నేను ఆ విధంగా అయితే నేను చదవను అన్న. అర్థమవుతుంది కొన్ని రోజులు పో అంటే మళ్ళీ ఒక వారం రోజులు పోయినట్లేనే. తర్వాత నేను డిసైడ్ అయినా నేను చదవను ఆ స్కూల్ లోపల పోనిగా కూర్చోను, నేను కూర్చోను అంటే కూర్చోను, పోను స్కూల్ కానీ కూర్చున్నాను.
ఇక పోను, ఇక చెట్టు కింద నేను కూర్చోను, వాళ్ళ లోపల నేను బయట కూర్చోను. వా, తిరుగుబాటు మొదలైంది రాములు గారిలో.
మొదలైంది. మొదలు కాగానే మా నాన్న ఏం చేసిండు, బషీరాబాద్కు ఐదు కిలోమీటర్ల దూరంలో మా క్వార్టర్స్, బషీరాబాద్లో జెడ్పిహెచ్ఎస్లో తీసుకెళ్ళి నన్ను జాయిన్ చేయించారు చదివియాలని.
ఎట్లన్నా కొడుకుని చదివాలని.
జెడ్పిహెచ్ఎస్కు పోవడానికి రావడానికి మధ్యలో రెండు రైల్వే బ్రిడ్జ్లు ఉన్నాయి. బ్రిడ్జ్లకు వాటికి ఏ షీట్స్ గిట్ ఏముండవు మధ్యలో, కానీ పట్టుకుని పోవాలి అవే డిస్టెన్స్లో పట్టాల కింద ఉండేటి వాటిని పట్టుకుని నడవాలి.
మరి ఎట్లా పోతారు? పట్టాల కింద ఉండేటువంటి ట్రాక్స్
పోయేటప్పుడు ఎవరు టచ్ చేయనిచ్చే వాళ్ళు కాదు. మా క్వార్టర్స్లో ఉన్న వాళ్ళే, వాళ్ళు కూడా బీసీలే, పెద్ద హయ్యర్ కాస్ట్ కాదు కానీ కానీ వాళ్ళు సద్దులు ఉంటాయి కాబట్టి నన్ను ముట్టనిచ్చే వాళ్ళు కాదు.
కాదు, కానీ
పోయేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఆడుతూ పాడుతూ వచ్చేవాళ్ళం, పోయేటప్పుడు మాత్రం ముట్టేది కాదు.
వచ్చేవాళ్ళు. ఓకే,
సరే ఈ విధంగా మధ్యలో ఆ బ్రిడ్జ్ కింద తోడేళ్ళు నక్కలు అన్ని ఎదురు చూస్తూ పడితే అంతే తినేసేస్తాయి, తింటాయి.
పడితే చచ్చిపోతారు ఇక, అవి పీక తినేస్తాయి.
అవి ఎదురు చూస్తూ ఉంటుండే. మేము జేబులలో రాళ్ళు పెట్టుకొని అవి పెట్టుకొని అట్లా పోవాలి, గడుచుకుంటూ నడుచుకుంటూ పోవాలి.
ఓ అమ్మో,
నాయనకు చెప్పిన చూడు ఈ స్కూల్ కష్టమవుతుంది, వచ్చేటప్పుడు పర్వాలేదు కానీ పోయేటప్పుడు కష్టమవుతుంది, ఎవరు పట్టుకుంటలేరు, ఎవరు దానిలే పట్టుకొని నడవాలి.
పోవాలి.
మా నాయన ఏం చేసిండు, పోయి రైల్వే ఆఫీసర్లకు పోయి కంప్లైంట్ రాసి నాకు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తే బషీరాబాద్కు ట్రాన్స్ఫర్ అయిపోయింది మా నేను ఫోర్త్ వరకు అందులో చదివిన బషీరాబాద్ లో ఉండి.
ఓకే
నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ లో మా కజిన్ బ్రదర్ సురేష్ అని, ఆయన అప్పుడు హైదరాబాద్ హాస్టల్లో చదువుతున్నాడు చదువుతున్నాడు తీసుకపోలే, బషీరాబాద్కి వచ్చి కలవడానికి వచ్చాడు మా వాళ్ళను.
ఆయన ఎక్కడ ఉండేటైనా? ఓహో, ఆయన అప్పటికి హైదరాబాద్కి వచ్చాడు. నిన్న హైదరాబాద్ తీసుకుపోయిండా? ఓకే,
కలిసి, అరే నేను హైదరాబాద్కి తీసుకువెళ్తా వస్తావా? డెఫినెట్ వస్తా, సంతోషం, హైదరాబాద్లో పోయి చదవడం, నా వస్తాను సరే అని చెప్పేసి విత్ ఇన్ నెల రెండు నెలల లోపల అన్ని అరేంజ్మెంట్ చేసేసి హైదరాబాద్కి తీసుకొచ్చి హైదరాబాద్లో కాచిగూడ నింబోలి అడ్డ హాస్టల్లో వేసిండు.
అంతే కదా, అంత పెద్ద పట్టణం. హైదరాబాద్ పోయారు. ఎక్కడ ఉన్నారు హైదరాబాద్లో? హాస్టల్.
హాస్టల్ వేసిన తర్వాత కో ఎడ్యుకేషన్ స్కూల్ అది కాచిగూడలో. నేను మళ్ళీ కో ఎడ్యుకేషన్లో నాకు అడ్జస్ట్ కాలేకపోతున్నా అన్న అంటే అఫ్జల్గంజ్ మిడిల్ స్కూల్ లోపల జాయిన్ చేసిండు ఫిఫ్త్ క్లాస్లో.
Okay ఓకే
మిడిల్ స్కూల్ మంచిగానే గడిచిపోయింది. అక్కడ నుండి మా హాస్టల్ బిల్డింగ్ మళ్ళీ ఓల్డ్ సిటీలో ఎక్బాల్ దౌలత్ దేవుడికి షిఫ్ట్ అయిపోయింది.
ఓకే.
ఎక్బాల్ దౌలత్ దేవుడిలో ఉంటూ ఉంటూ సెవెంత్ క్లాస్ కంప్లీట్.